మరి ఇప్పుడు అంత చక్కగా పెరుగుతున్న పిల్లాడికి జ్వరం వస్తుంది కదా, అది వైరల్ అవ్వచ్చు, మామూలుది అవ్వచ్చు, బయట ఎండలో తిరగటం వలన అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, జబ్బులు వస్తాయి కదా. అలాగే మొక్కలకు కూడా పెస్ట్ మెయిన్. ఒకటి పెస్ట్ ఇష్యూ, రెండోది బ్యాక్టీరియల్ ఇష్యూ, మూడవది ఫంగల్ ఇష్యూ. ఈ బ్యాక్టీరియల్ ఫంగల్ ఇష్యూస్కి ఛాలెంజ్ చేస్తున్నాను, మందుల కొట్టుల్లో కూడా సరైన మందులు లేవు. ఎందుకనంటే ఇవి ఎప్పుడూ ఒకటే రావు, ఎప్పుడూ ఏదో కొత్తది వస్తుంది. వాళ్ళు తయారు చేసే లోపల మళ్ళీ ఇంకోటి మారిపోతుంది కాబట్టి వాళ్ళు చేయట్లేదు. కానీ రైతు వెళ్ళి అడిగితే మాత్రం పాపం వాళ్ళకి గత్యంతరం లేక రైతుకి హెల్ప్ చేస్తారు. ఏ ఏ బాటిల్ నుంచి ఎక్కువ కమిషన్ వస్తుందో అది అమ్ముతారు, ఇది చాలా బాగా పనిచేస్తుంది అని చెప్తారు. వాళ్ళ ధర్మం అది, మనం వాళ్ళని తప్పట్టడానికి లేదు. అంటే అర్థం ఏంటి, ఇప్పుడు మనం పెస్ట్ కంట్రోల్ చేయాలి, bacterial and viral diseases control చేయాలి. నాకు నా రీసెర్చ్లో నేను రెండో దాన్ని మూడో దాన్ని పెద్దగా పట్టించుకోలే, పెస్ట్ కంట్రోలే పట్టించుకున్నాను ఫస్ట్. దీనికి నేనేం చేశానంటే ప్రధాన పదార్థంగా నీమ్ లీఫ్ వాడాను, అంటే వేప ఆకు. అజాడిరక్తా ఇండికా అనే ఒక న్యాచురల్ కెమికల్ ఉంటుంది అందులో. అది అస్సలు నచ్చదు పురుగులకి, ఎస్పెషల్లీ చెడ్డ పురుగులకి. మంచి పురుగులకి అది నచ్చుతుంది. మనం తీయాల్సింది చెడ్డ పురుగులనే కదా. అయితే చెడ్డ పురుగుల్ని ఇది చంపదు, దూరంగా ఉంచుతుంది, రిపెలెంట్ కెపబిలిటీతో ఉంటుంది అన్నమాట. దీన్ని 1:20 రేషియోలో ఇలా ఈ వేపాకుల్ని మెయిన్ నేను చెప్పక్కర్లేదు కదా, ఎక్స్ట్రాక్షన్ మెథడ్ అదే మళ్ళా. సో దీన్ని ఏమన్నామంటే LCNF neem leaf pesticide, LNP. ఇది ప్రతి వారం 1:20 రేషియోలో, ప్రతి వారం 1:20 రేషియోలో మొక్కలన్నిటికీ మన గార్డెన్ అంతా స్ప్రే చేసేస్తే 7 రోజులు 4 గంటల వరకు దీని ఎఫెక్ట్ ఉంటుంది. అందుకని ఆ 4 గంటలని బఫర్ జోన్ కింద ఉంచుకుని 7 రోజులకి మళ్ళీ ఖచ్చితంగా కొట్టండి. మిమ్మల్ని అందరినీ శపిస్తున్నాను నేను, 7 రోజుల తర్వాత ఇంకొక రోజు ఆగారా మళ్ళీ పెస్ట్ వస్తుంది. <laughs> నేను కాదు, ప్రకృతి మాతే మనల్ని. అది కూడా పెస్ట్ కూడా అదృష్టమే అనుకోండి, బట్ మనకు కొంత నష్టం కలుగుతుంది కాబట్టి వద్దనుకుంటాం.
ఇంకొకటి ఏంటంటే ఈ పెస్ట్ కంట్రోల్కి పెస్ట్ని వచ్చే వరకు, వచ్చిన తర్వాత దాన్ని కంట్రోల్ చేద్దాం అనుకునే కంటే రానివ్వకుండా చేసుకుంటాం చాలా ఉత్తమం. Prevention is better than cure. Cure ఎలాగో తప్పదు తర్వాత. దానికి ఇది స్ప్రే చేయటం ఒకటైతే, కొన్ని రకాల కాండం తొలిచే, ఇప్పుడు వంగ ఉందంటే కాండం తొలిచే పురుగు, కాయ తొలిచే పురుగు వస్తాయి. అవి ఇవి కొట్టినా ఒక్కొక్కసారి వస్తాయి. అందుకని వాటికైతే ట్రాప్స్ పెట్టుకోండి. ఫెరమన్ ట్రాప్ ఉంటుంది కదా, అది కెమికల్ అయినా అది మనం మట్టిలో కలుపుకోం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అది ప్రూవెన్, మనకి దాని వాసన వలన మనకే ఆరోగ్యాలు ఏం పాడవట్లేదు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కొన్ని రకాల వెనిగర్స్తో కలుపుకున్న ట్రాప్ను కూడా మనం తయారు చేసుకోవచ్చు, అది ఇంకా న్యాచురల్. మొత్తం మీద ట్రాప్స్ పెట్టుకోవాలి. మగ పురుగుని అట్రాక్ట్ చేస్తుంది ఆ ట్రాప్. సో ఆడ పురుగులు గుడ్లు పెట్టలేవు. ఆడ పురుగులు గుడ్లు పెడితేనే, ఆడ ఈగలు కానీ పురుగులు కానీ గుడ్లు పెడితేనే ఆ కాయైనా కాండమైనా తొలచబడుతుంది. యాక్చువల్గా ప్రౌఢ దశలో ఉన్న పురుగు ఏమీ చెయ్యదు, ఓన్లీ గుడ్లు పెడుతుంది అమాయకురాలు. ఆ గుడ్ల నుంచి పొదిగిన లార్వాలే ఇబ్బందులు పెడతాయి. చూడండి, సడన్గా నిన్నటి వరకు బాగుంటుంది వంగ మొక్క, ఈరోజు వాడిపోతుంది పైన కొమ్మంతా. చూస్తే కన్నం ఉంటుంది, చిన్న కన్నం ఉంటుంది ఎక్కడో చోట కాండం మీద. ఇంకా కాయలు అంటారు, కాయ తొలిచి ఎలాగో పుచ్చులు అంటాం కదా మనం, 10 కాయల్లో ఒకటో రెండో వస్తూనే ఉంటాయి ఇవి పెట్టుకోకపోతే. సో ఈ ట్రాప్ పెట్టుకోండి. ఇది మన సిలబస్ అవుట్ ఆఫ్ సిలబస్ యాక్చువల్గా, బట్ జస్ట్ షేర్ చేసుకున్నాం. మరి వస్తే ఏం చేయాలి? వస్తే ఏం చేయాలి? పురుగులు చనిపోవాలి అంటే మెయిన్ వాటికి విషయం ఏంటంటే, అంటే విషం కాని విషయం ఏంటంటే, మనకి విషం కాదు, సల్ఫర్ కెమికల్. సల్ఫర్ ఘాటు వాసన వస్తుంది సల్ఫర్. మరి దీన్ని మనం మళ్ళీ ల్యాబ్కి వెళ్ళి తెచ్చుకుంటే కెమికలే కదా. అందుకని సల్ఫర్ ఎందులో ఉంటుంది? ఏ పదార్థంలో ఉంటుంది? ఉల్లి జాతిలో ఉంటుంది. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, బొడ్డులు, తోకలు, ఏంటి తొక్కలు అన్నిటిలోనే ఉంటుంది ఉల్లి, వెల్లుల్లి. అలాగే గ్రీన్ ఆనియన్లో కూడా సల్ఫర్ ఉంటుంది. అదే అందుకని మనం ఎలా ఉల్లికోళ్ళు మనం ఇలా ప్రెస్ చేస్తే కళ్ళు నీళ్ళు వస్తాయి. మనకే కళ్ళంట నీళ్ళు వచ్చాయంటే ఇంత పెద్ద జీవికి, ఆ చిన్న జీవులకి ఎంత బాధ ఉంటుంది. సో ప్రధాన పదార్థంగా ఉల్లి, వెల్లుల్లి తాలూకు రెసిడ్యూస్, వేస్ట్. ఉల్లిపాయ కుళ్ళిపోయింది వేయచ్చా అండి? కంపల్సరీ వేసుకోవచ్చు, హ్యాపీగా వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ సల్ఫర్ ఉంటుంది అందులో, బాగా ఎక్కువ స్మెల్ వస్తుంది కదా కుళ్ళిపోతే, సో ఇబ్బంది ఏమి లేదు.
వేసుకోవచ్చు. పుచ్చు పట్టింది వేసుకోవచ్చు అండి, వేసుకోవచ్చు. సో ఈ ఉల్లి వెల్లుల్లి వేస్ట్ని మెయిన్ పదార్థంగా, ముఖ్య పదార్థంగా వేసుకుని చేసుకునే ద్రావణం ఉల్లిపాయ ద్రావణం. దాన్ని LOP అన్నాం, LCNF onion peel pesticide. ఈ 4 ద్రావణాలు ఉంటే ఎండ్ టు ఎండ్ హ్యాపీగా పండించుకోవచ్చు. ఎండ్ టు ఎండ్ హ్యాపీగా పండించుకోవచ్చు.